హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు నుంచి మన ఒక కొత్త లెసన్స్ అనేకమైన అంశాల మీద, సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, అసాంఘిక కార్యక్రమాల మీద, అలాగే మతం చేసేటువంటి పిచ్చి పనుల మీద, అనేకమైన అంశాల మీద మనం ఈ బైబిల్లో ఉన్నటువంటి సంఘటనలను ఎక్స్ప్లెయిన్ చేస్తూ సమాజానికి ఇద్దాం. ఏమి ఎడిటింగ్లు ఆల్మోస్ట్ ఉండవు, ఎందుకంటే నాకు టైం ఉండట్లేదు ఎడిటింగ్ చేయడానికి. ట్రై చేస్తా అది కూడా, కానీ మోస్ట్గా నేను ఎక్కువగా ఈ యొక్క బోర్డునే ఉపయోగించుకుంటా. ఇక అదే ఎడిటింగ్ అనుకోండి. ఏమి ప్రతి ఒక్కసారి ఎడిటింగ్ చేసి మీకు ఆనందించే విధంగా ప్రూఫ్లు పెట్టాలంటే చాలా టైం పడుతుంది. అట్ the same time రకరకాల యాక్టివిటీస్ ఉంటాయి. ఏమి అచ్చంగా వీడియోలు చేసుకుంటూ బతికేటువంటి సీన్ నాదైతే కాదు. ఎందుకంటే నేను జాబ్ చేయాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి. ఇవి ఎందుకు చేస్తున్నామంటే ఈ వీడియో సమాజంలో ఉన్నటువంటి అమాయకులను ఎడ్యుకేట్ చేయాలి. సమాజంలో ఉన్న అమాయకులు వాళ్ళకి న్యాయం దొరకక, న్యాయం అందక న్యాయస్థానాలు, పోలీసు వ్యవస్థలు ఇవన్నీ లంచాలకు అలవాటు పడి సమాజాన్ని కుళ్ళింపజేసేలాగా ఉన్నాయి, కుళ్ళింపజేస్తున్నాయి. వీటిలో ప్రధాన పాత్ర వహించేది పొలిటీషియన్స్. ప్రాథమిక అసాంఘిక శక్తులు ఎవర్రా అంటే ఈ యొక్క ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి ప్రజా నాయకులు. అందరూ ఉండరు. ఎందుకంటే వాస్తవంగా చాలామంది సర్వీస్ చేయడానికి వెళతారు ఆ యొక్క సిస్టంలోకి. ఎప్పుడైతే సిస్టంలోకి వెళ్ళారో ఆ సిస్టమ్ వాళ్ళకి కొత్తగా ఉంటుంది. ఆ సిస్టంలో ఏం చేయాలో వాళ్ళకి తెలియదు. ఏం చేయడానికి కూడా అవకాశం లేని విధంగా వాళ్ళ యొక్క యజమాని ఉంటారు. కాబట్టి మనం సమాజంలో మనుషులను ఎడ్యుకేట్ చేసేలాగే ఉండాలి. అలాగే బైబిల్లో ఉన్నటువంటి బూతులు చాలా మంది ఏమన్నారంటే ఇది బూతు ప్రపంచం రా, బూతు బైబిల్ రా అన్నారు. వెరీ గుడ్, ఫైన్, దాన్నే తీసుకుంటాం రా, బూతుల్నే తీసుకోదాం, బూతుల్నే తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేద్దాం. కాకపోతే ఇక్కడ మైనస్ ఏంటంటే, నాకు అది మీకు మైనస్ ఏంటంటే డైరెక్ట్ పేరు పెడతాం.
డైరెక్ట్గా ఆడి పేరు చెప్తా. ఏమి ఎక్కడ తీసుకుంటానంటే నాకు ఎక్కువగా ఆ యొక్క మీడియా నుంచే తీసుకుంటాను. మీకు కొత్తగా ఎక్కడ ఉండదు, ఎక్కడి నుంచి నేను తీసుకోను. మీకు సమాజంలో శుభ్రంగా బ్రతకాలి, సమాజంలో నన్ను ఎవడు వేలెత్తి నువ్వు నీచంగా ఉన్నావని కానీ, లేకపోతే నువ్వు ఫలానా ఓడివి అని ఏలెత్తి చెప్పకుండా ఉండాలంటే నేను చెప్పే లెసన్లే నీకు దిక్కు. అది బ్రాహ్మడు అవ్వచ్చు, ఆడి కిందోడు కావచ్చు, ఆయన కిందోడు కావచ్చు, ఏడు కిందోడు అని కావచ్చు. ఏమే నా సబ్జెక్ట్ మొత్తం ఓల్డ్ టెస్టిమెంట్ మీద మాత్రమే, పాత నిబంధన మీద మాత్రమే అధికంగా ఉంటుంది. మొట్టమొదటిసారిగా నేను హిట్ చేసింది అదే. నాకు ఓల్డ్ టెస్టిమెంట్ అంతా దాన్ని ఏమంటారు, ఒక పదం ఉంటుంది కదా, కిక్ ఇస్తుంది. ఓల్డ్ టెస్టిమెంట్ చెప్పే విధానంలో కానీ ఓల్డ్ టెస్టిమెంట్ మీద చేసినటువంటి రీసెర్చ్ అనేది ఇది ఒక సమాజంలో ఒక వర్గముడికి సంబంధించింది కాదు, సమాజంలో అనేక వర్గాలకు సంబంధించిందని స్టడీ చేయడం వల్ల నేను తెలుసుకున్నా. ఓకే, అలాగే సమాజంలో ఉన్న అనేకమైన వర్గాల గురించి ఈ పాత నిబంధన ఏమని మాట్లాడుతుంది, ఈ పాత నిబంధనలో ఉన్న దేవుడు ఎవడు, ఆయన ఏమంటున్నాడు, మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. వాటిలో ముఖ్యంగా మనం ఏం చేయాలంటే ఒక సిస్టమ్ తీసుకుందాం. నేను ఇక్కడ మీకు సర్కిల్ గీస్తున్నా. ఈ సర్కిల్లో ప్రజాస్వామ్యము అని రాశా. ఓకే, ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యంలో ఎవరుండాలంటే ప్యూర్ 100% స్వచ్ఛత కలిగిన మనిషి మాత్రమే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలోకి రావాలి. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉంటారంటే రాజ్యాంగం ఉంటుంది. రాజ్యాంగం ప్రధానమైనటువంటి బైబిల్. అయితే ఈ రాజ్యాంగాన్ని అంటుకొని కొన్ని ఇంకా ముఖ్యమైనటువంటి శాఖలు ఉంటాయి. ఒకటి పోలీసు వ్యవస్థ, రెండవది న్యాయ వ్యవస్థ. పోలీసు వ్యవస్థ, న్యాయ వ్యవస్థలు, ఇవి మొత్తం కలిస్తే ప్రజాస్వామ్యం అవుతుంది. నీ మొహం ప్రజాస్వామ్యంలో మనుషులు ఉంటారు కదా అని అంటాము, మనుషుల తర్వాత ఏమే మొట్టమొదటిసారిగా వ్యవస్థలు ఉంటే ఈ వ్యవస్థల బయట మనిషి ఉన్నాడు.
అంతే తేడా. ఈ వ్యవస్థల బయట మనిషి ఉన్నాడు. ఈ మనిషి ఈ వ్యవస్థలోకి వెళ్ళాలంటే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలైనటువంటి పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థలో ఇవి ఎక్కడి నుంచి అభివృద్ధి చెందినయో తెలుసుకోవాలి. ఇవి ఎక్కడి నుంచి అభివృద్ధి చెందినయో తెలుసుకోలేకపోతే ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ మానవుడు చేయాల్సిన పనులు ఏంటో వాడికి అర్థం కావు. అది ప్రధానమైనటువంటి సమస్య. ఇప్పుడున్నటువంటి సమస్య ఈ రెండాటికి, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలకి అంటే పోలీస్ వ్యవస్థకి, న్యాయ వ్యవస్థకి, అలాగే మనిషికి మధ్య ఒక ప్రధానమైన వారధి ఉంది. ఆ వారధి ఏంట్రా అంటే లంచం. ఆ వారధి లంచం. ఈ మనిషి ప్రజాస్వామ్య వ్యవస్థ అయినటువంటి ఈ యొక్క పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ లేదా ప్రభుత్వ ఉద్యోగాలు కూడా తీసుకుందాం. ప్రభుత్వ ఉద్యోగాలు, ఈ ప్రభుత్వ ఉద్యోగాలు వీటన్నిటికి కలిపి మనిషి వీటికి ఏలాలంటే వాడు తీసుకున్నటువంటి మొట్టమొదటి అసైన్మెంట్ ఏంటంటే లంచం. ఏమి మనిషి ఉన్నాడు, ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయో ఈ మనిషికి తెలియదు. ఇది సమస్య. అర్థమైందా? ఈ సబ్జెక్టు క్రిస్టియానిటీ వాడికి కూడా తెలియదు. వాడు చెప్తాడు, మేము చదువుతున్నాంగా, విన్నాంగా, మాకు తెలుసుగా ఇవన్నీ అంటాడు. That is wrong. ఏమి ఇప్పుడు ఏమంటాడంటే మాది హిందూ దేశం అంటే ఒక బయలుదేరాడు ఒక చేత్త, ఆవు పెంట, ఆవు ఉచ్చ, ఆవు బొమ్మలు, అలాగే లింగాలు, మానవుని దేహంలో ఉన్నటువంటి లింగాలు. అర్థమైందా? అదే లింగాలను వాడు కామిస్తాడు, అదే లింగాలను వాడు తిడతాడు, అదే లింగాలతో నోటికొచ్చిన విధంగా మాట్లాడతాడు, ఆడిష్టం వచ్చినటువంటి కథలు రాస్తాడు ఆ లింగాల గురించి, అదే భాగాల గురించి రకరకాల అవయవాలు చూపించుకుంటా మనుషులను రేకెత్తించుకుంటూ కూర్చుంటాడు. కాబట్టి సో ఈ భగవద్గీతలో కూడా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలు ఉండవు. ఈ భగవద్గీతలో కూడా ప్రజాస్వామ్య వ్యవస్థలు ఉండవు. ఈ భగవద్గీత ఎక్కడి నుంచి వచ్చిందో అనేది తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఇది it is very simple. ఈ భగవద్గీత చాలా చాలా సింపుల్ బుక్ ఇది. దీనివల్ల సామాన్య మానవుడికి ఏ విధంగానూ ఉపయోగపడినటువంటి పుస్తకం ఇది. ఇది ఎవరికి ఉపయోగపడుతుంది అంటే దీనిని చుట్టూ తిరిగే వాడికి మాత్రమే ఉపయోగపడుద్ది. భగవద్గీత దీన్ని చుట్టూ తిరిగేవాడికి మాత్రమే ఉపయోగపడుతుంది. అది కూడా వాడు పాటలు పాడాలి, రాగాలతో జనాల్లో శ్లోకాల్లో పెట్టాలి, వాడికి మాత్రమే ఉపయోగపడుద్ది, మిగిలిన కూడా ఉపయోగపడదు. సో ఇది ఏంటని తర్వాత మాట్లాడదాం, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. తప్పనిసరిగా ఉంటుంది, తప్పనిసరిగా ఉంటుంది. మాది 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 అన్నారుగా, ఈ మాది మాది అన్నవాడు ఎవడో, దీన్ని తీసుకొని పోయినాడు ఎవడో, వీళ్ళ గురించి ఏమంటారు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేద్దాం. కాబట్టి ప్రజాస్వామ్య వ్యవస్థలలో భగవద్గీత లేదు, ఇది ఎవడో రాసుకుని వచ్చాడు, దాన్ని పట్టుకొని నిలబడుతున్నారు కొంతమంది. సరే, దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది మనకి తెలియాలి ముందు. పాత నిబంధనలో నిర్గమకాండములో ఒక ప్రత్యేకమైనటువంటి కొండలు ఉంటాయి. ఆ కొండల పైన ఒక అద్వితీయుడగు దేవుడు మానవుడికి ఇస్తే ఆ మానవుడు తీసుకుని వచ్చి సమాజంలో ఉన్న ఈ మనిషికి ఎక్స్ప్లెయిన్ చేశాడు. ప్రజాస్వామ్య వ్యవస్థలు పరమ నుండి వచ్చినాయి, పరమగీతాలు. అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ప్రజాస్వామ్య వ్యవస్థలో భూమి నుంచి రాలా, ఇవి ఆకాశం నుంచి ఊడిపడ్డాయి. నిజంరా బాబు, నేను మీకు సింపుల్గా చెప్తున్నాను అంతే. పాస్ట్ అనుకో, వాడు వేసే యాసలు వేరుగా ఉండవు, వాడు ముఖ్యం ఆ ముక్కులో తట్టుకోలేము. నేను సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, మీరు కూడా సింపుల్గా బ్రెయిన్లోకి పెట్టుకోండి, అది ఓపెన్ చేసి చదవండి అంతే. నేను చెప్పే రెఫరెన్స్లు ఎక్కడెక్కడ ఉన్నాయో, ఉన్నాయా లేవా, లేకపోతే నా మాట కూడా మీరు వినమాకండి, అర్థమైందా? కాబట్టి పోలీసు వ్యవస్థలో ఇప్పుడు మనం ఎక్కడి నుంచి చెప్పామంటే పరమ నుండి వచ్చినాయి. ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎక్కడ అంటే ఎడారిలో ఇవి ఉద్భవించినాయి, భూమి మీద కాదు, ఎడారిలో దేవుడు ఆ యొక్క కొండ మీద దిగొచ్చిన తర్వాత దీనిని ఇస్తే మనం దానిని ఏమన్నామంటే ఈ వ్యవస్థలో మొత్తం వీటిని ఏమన్నామంటే ధర్మశాస్త్రము అన్నాం. వీటి మొత్తాన్ని ఏమన్నాం? ధర్మశాస్త్రం. పోలీసు వ్యవస్థలు, న్యాయ వ్యవస్థలు, మానవుడు పాటించాల్సినటువంటి నైతిక విలువలు మొత్తం ఇదిగో ఈ పరమ నుండి వచ్చి ఈ నరులకి ఎవరా బాబు అన్నాడు ఈ పరమ దేవుడు. అందుకనే మనం ఏమన్నాం, ఇవి పైనుండి వచ్చినాయి కాబట్టి వీటిని న్యాయ వ్యవస్థలు అన్నాం. దానికి పెట్టిన పేరే ధర్మశాస్త్రము అన్నాం. ఇక్కడ ఈరోజు ఉన్నటువంటి వ్యవస్థలలో ఇవి ఆధునికంగా, ప్రపంచం ఆధునీకరణం అయింది కాబట్టి ధర్మశాస్త్రాన్ని ఆనాటి కాలంలో ఏమన్నారంటే మను ధర్మశాస్త్రము అన్నారు. ఆనాటి కాలంలో దాన్ని మను ధర్మశాస్త్రం. ఈ ధర్మశాస్త్రానికి మరో పేరేంట్రా అంటే మను ధర్మశాస్త్రం. మను ధర్మశాస్త్రంలో అనేకమైన కేటగిరీలు ఉంటాయి. ఆ కేటగిరీలో ఉన్నటువంటి మనుషులందరూ ఇదిగో ఈ మనిషి రూపంలో రకరకాల రంగులలో తిరుగుతూ ఉంటాడు. నేను మీకు అంతకుముందు వీడియోలో చెప్పాను, వాడు త్రిభుజాకారాల మధ్య నడుస్తుంటాడు. వాడు త్రిభుజాకారం మధ్య నడుస్తుంటాడు. ఆ యొక్క నిచ్చెన మెట్లు అని అంటారు కదా వాటిని, అడ్డేసుకొని వాడి మధ్య నడుస్తుంటాడు. అది కూడా బైబిల్లో ఉంటుంది. అది కూడా బైబిల్ నుంచి తీసుకున్నాం. సో వీటి మధ్య ఈ మనిషి ఉన్నాడు. ఈ పరమగీతాలం అనే ఈ పరమ సబ్జెక్ట్ అనగా ఈ మను ధర్మశాస్త్రం అనేది దేవుని అర్థం చేస్తే, ఇదిగో ఇప్పుడు ఆధునీకరణ చెందిన మనము పోలీస్ వ్యవస్థలో, న్యాయ వ్యవస్థలో విడగొట్టుకున్నాం. ఫస్ట్ మీరు చదవాల్సింది నిర్గమకాండంలో ఉన్నటువంటి ధర్మశాస్త్రం చదవాలి. నిర్గమకాండంలో ఉన్నటువంటి ధర్మశాస్త్రాన్ని చదివితే మీకు అర్థమయ్యేది మొట్టమొదటిసారిగా లా అండ్ ఆర్డర్ గురించి అర్థమవుతుంది మొట్టమొదటిసారిగా మన భాష పరంగా. ఇంకా తర్వాత కొంచెం ముందుకెళ్ళే కొంది భాషల పరంగా వెళ్ళిపోతే అది మను ధర్మశాస్త్రం అవుతుంది. మను ధర్మశాస్త్రం. మను అనేవాడు భారతదేశం సంబంధించినవాడు కాదు. దాని కథ వేరుగా ఉంది, తర్వాత చెప్తాను. ఆ వచ్చినోడు ఏమన్నాడంటే, మను ధర్మశాస్త్రం తీసుకొచ్చాను, మీ అందరూ దీని కింద బతకాల్సిందే అన్నాడు. వాడు వచ్చి వాడు సొంత లాభానికి వాడుకున్నాడు దాన్ని. ఇదే ధర్మశాస్త్రాన్ని నేను చెప్తుంది, దీని గురించి మాట్లాడుతున్నాను, ఇదే ధర్మశాస్త్రం గురించి మాట్లాడుతున్నాను. ఇదే ధర్మశాస్త్రము మానవుడు అనేక రకాలుగా వంకలు తిప్పుకొని మనిషిని చంపుతూ ఉన్నాడు ఈరోజు కూడా. అంత స్టడీ చేశాను నేను, నా గొప్ప కోసం కదరా, నా తర్వాత నా బిడ్డల దగ్గర నుంచి, వాడి తర్వాత వాడి బిడ్డల దగ్గర నుంచి చక్కగా శుభ్రంగా బ్రతకాలంటే వాళ్ళకి నేను ఇచ్చే ఆస్తి ఇది. దానితో పాటుగా మీకు కూడా ఇస్తున్నాను. సమాజం అంటే నాకు అంత ఇష్టం. సమాజానికి ఏదో ఒక మేలు చేసి చచ్చిపోదాం, అప్పుడు కానీ నాకనేది సంతృప్తి ఉండదు అనే ఆలోచన చదువుకునేవాడిని నేను. అలా డెవలప్ అయ్యా. నాకు ఎందుకు అనేది నాకు తెలియదు. అర్థమైందా? కాబట్టి మీరు ఒక పని చేయండి, నచ్చినా నచ్చకపోయినా మీరు తప్పనిసరిగా వీడియో చూడండి. వీడియో చూసి నేను చెప్పే రెఫరెన్స్లు ఎక్కడ ఉన్నాయో చదువుకొని అది సమాజానికి చెప్పండి. మీకు పోలీసు కూడా అవసరం లేదు, మీకు ఏమంటాడు న్యాయ వ్యవస్థలో న్యాయవాదిగా న్యాయమూర్తులే అవసరం లేదు. ఎందుకంటే నీకు అదే న్యాయవాది, అదే న్యాయమూర్తి, దానికంటే ముందు పోలీసుడు. అర్థమైందా? ప్రపంచంలో ప్రజాస్వామ్య వ్యవస్థలన్నీ ఇలాగే ఏర్పడ్డాయి. అర్థమైందా? క్రిస్టియానిటీ వచ్చిన తర్వాత క్రైస్ట్ చేసినటువంటి ఆ గొప్ప పనులని ఆధారంగా చేసుకొని ప్రపంచంలో మనిషి రూపంలో ఎవడు ఈ పని చేయలేదు. వాడెవడో కొడతంటే కనీసం మాట్లాడకుండా మాట్లాడలేదు, కనీసం ముఖం మీద ఉమ్మూస్తుంటే తిరిగి కనీసం ఒక్క మాట మాట్లాడలేదు, చంపుతుంటే ఆడు ఎందుకు చంపుతాడో తెలియదు, వాడిని క్షమించండి అన్నాడు. తన శిష్యులలో ఒకడు ఆయన నమ్మేస్తే పనికి మాలినోడని కనీసం ఒక మాట మాట్లాడలేదు. వాడి ఫలం వాడు పొందాడు, ఏం చేద్దాం అన్నాడు. ఎవరితను అని ఒక ప్రశ్న వేసుకొని ఆ వ్యక్తి గురించి చదివితే అతనిలో దైవత్వ లక్షణాలను చూసి అతను ఎక్కడి నుంచి వచ్చాడో గ్రహించి ఆ చాప్టర్ ఏంటి, ఆ చాప్టర్లో ఏం చెప్పబడింది, చెప్పినోడు ఎవడు, ఎవరి ద్వారా చెప్పబడ్డాడు అని మొత్తం గ్రహించి ఒక్క దెబ్బకు ఒక్కొక్కడు గుండెలు పగిలిపోయి వాడు చేసిన పాపాల విషయంలో రోడ్ల మీదకి వచ్చి ఏడ్చి పెడబొబ్బలు పెట్టి ఈ దేశం మనం నిర్మించుకోవాల్సిందే, ఇక రాచరిక వ్యవస్థ లేదు, బొంగు పొగషణం ఏమీ లేదు, ఇక తీసి పక్కన పడిన అన్నారు. మొత్తం ఎక్కడెక్కడ పగిలిపోయినాయి, ప్రజాస్వామ్య వ్యవస్థలు వచ్చినాయి. సింపుల్ చెప్తున్నా, అది మొత్తం బైబిల్ అంతే. సింపుల్గా చెప్తున్నాను, ఇంకా అంతకు మించి ఏం లేదు. ఇక బైబిల్ నుంచి అంతకుమించి కొత్త కొత్తది ఏం లేదు. జీసస్ క్రైస్ట్ అదే అంటాడు, ఆత్మ నువ్వు ఎప్పుడైతే శుభ్రంగా ఉంచుకున్నావో నువ్వు దేవుడిని చూస్తావు. కాబట్టి లా అండ్ ఆర్డర్లో మనం చూడవలసినది మొట్టమొదటిసారిగా పోలీసు వ్యవస్థ. నేను చూసేది పోలీసు వ్యవస్థ. బైబిల్లో ఏముంటుందో తెలుసా? బైబిల్లో బూత్ పదాలు ఉన్నాయో బూత్ పదాలు ఉన్నాయో చెప్పి అరిచేవాడి గురించి మాట్లాడుతున్నాను, వాడి గురించి చెప్తున్నాను. ప్లస్ చదవండి, పర్లేదు, అసలు తట్టుకుంటారా అంటాడు రాధామోహన్ దాస్ అనేవాడు. ఏం లేదురా, నేను ఇక డైరెక్ట్గా వచ్చేస్తాను, ఎక్కడికైనా సరే, ఏ పోలీసు రమ్మన్నా ఎక్కడికి వచ్చినా సరే మాట్లాడతా. అది కూడా లేదా ఆన్లైన్లో మనం డిబేట్లు పెడతామన్నా పెడతాం, నాకేం ప్రాబ్లం లేదు. ఎనీబడి ఎవడైనా సరే. ఈ రోజున అగ్రవర్ణం అనబడిన పొగడగాడికి ఎవడికి అంత లేదు, అక్కడ సీన్ లేదు. అంబేద్కర్ అనే ఆయన కనుక ఈ పరమణం నుండి వచ్చిన ధర్మశాస్త్రంలో ఉన్న సమాచారం మొత్తాన్ని గ్రహించేసి ఆ జ్ఞానం ఆయనకు ఆ దేవుడు కనుక ఆయనకు ఆ జ్ఞానం ఇవ్వకపోతే ఇంకా మీరు మన ధర్మశాస్త్రం కింద ఉత్స పెంట ఇత్తే జీవితాలు.
కొన్ని వీడియోలు ఉన్నాయి, అది కూడా బయటకు లాగుతా. ఏమి ఇప్పుడు పోలీస్ వ్యవస్థలో మనం తెలంగాణలో ఉన్న పతితు గురించి మాట్లాడదాం. ఆడి పేరు సజ్జనార్. ఆడి పేరు సజ్జనార్. వాడు కనుక నా వీడియో కనుక చూపిస్తే, చూపించండి, ఏం పర్లేదు, 10 మంది చూస్తున్నారు, అంతకు మించి లేదులే. కానీ ఒకవేళ వాడు కనుక చూసి నా వీడియో కనుక గమనించి వాడు కనుక పశ్చాత్తాపడి, వాడు చేసిన పాపాలకు పశ్చాత్తాపడి సరిగా ఉన్నాడా, దేవుడు వాడి కుటుంబాన్ని నిలబెడతాడు. లేదు, నేను పెద్ద తోపుగాడిని, నాకు అసలు నాకున్న అధికారం ఎవడికి లేదన్నట్టుగా బిహేవ్ చేశాడా, వాడి తర్వాత వాడి సంతానం బిచ్చమెత్తుతుంది. అంటే వాడికి పిల్లలు ఉన్నారని అనుకుంటున్నా, లేదురా నేను పనికి మాలినోడినా, నేను అటు ఇటు కానివాడిని, ఏదో ఈ జాబు చేసుకుని పోతున్నాను అని అనుకున్నాడు అనుకో, వాడు బ్రతికినంత కాలం మానసికంగా కుళ్ళి కుళ్ళి చచ్చి వాడు చివరికి అగ్నిలోనే వేయబడతాడు వాడు. చాలామంది బైబిల్ పట్టినటువంటి బ్రాహ్మణులు ఉన్నారు, వాళ్ళని కనుక్కోమని, ఏంట్రా బాబు వాడు చెప్తున్నాడు కథ, బాగా నా పేర్లు కూడా చెప్తున్నాడు ఈడని అంటున్నాడేమో. నేను తప్పనిసరిగా లాగుతాను రా, వాడి పెళ్ళాన్ని లాగుతాను, వాడి పిల్లల్ని లాగుతాను బయటికి. అలాగే వాడు చేసేటువంటి నీచత్వం ఏదన్నా ఉంటే నేను ఆటోమేటిక్గా బయటికి లాగి వాడిని తాట తీసి అనేస్తాను. మార్పు అనేది పోలీస్ వ్యవస్థలో వస్తే అక్కడి నుంచే వస్తుంది. లేదా ఇంకా ఎవరినైనా చూశానా వాడి ఫోటోలు పెడతా, ఎవరినా బతకనేమో. 20 మినిట్స్ అయింది ఎగ్జాక్ట్గా చూడండి. ఓకే, మళ్ళీ 2 రోజుల్లో దీనికి పార్ట్ 2కి వెళ్ళిపోతాం. Okay, thank you sir. వాటికంటే ముందు ఏం చెప్పాను, 10 కమాండ్మెంట్స్. 10 కమాండ్మెంట్స్ని మీరు చదవండి. నెక్స్ట్ వీడియోకి మీరు ఏం చేస్తారంటే కామెంట్లు ఇవ్వండి, ఈ సబ్జెక్ట్ మనం ఎలా చెప్పవచ్చు, పాత నిబంధనలో ఉన్నటువంటి ఈ యొక్క 10 కమాండ్మెంట్ పరిస్థితి ఏంటి, వీటిని మనం సమాజానికి ఎలాగ అప్లై చేద్దాం చెప్తే లింకులు కలుపుదాం. సమాజంలో ఉన్నటువంటి లింకులు కలిపి సమాజంలో ఉన్న ప్రజాస్వామ్యాలకి మనుషులకి ఆ లింకులు కలిపి మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఇంతకు మించి సమాజంలో నేను చేయాల్సిన సర్వీస్ అయితే ఏం లేదు. ఓకే, తప్పనిసరిగా మీరు గ్రహించండి, చదువుతూ ఉండండి. క్రిస్టియానిటీ కూడా ఇక నిద్రలేవాలి. క్రిస్టియానిటీ కూడా నిద్రలేస్తేనే ఈ దేశం బాగుపడుద్ది. ఇతర దేశాలు ఏం లేదు, అంత ఒట్టిదే. ఏమే దేశాన్ని నిర్మించి చచ్చిపోయారు వాళ్ళు. ఆ దేశాన్ని చక్కగా నిర్మించి చచ్చిపోయాడేమో, వాళ్ళ యొక్క సంతానం దరిద్రంగా జరుగుతుంది మరి ఇప్పుడు. అంతే తేడా.
దేవుడి యొక్క గొప్పతనం తెలుసుకొని America, Australia, Europe countries కొన్ని చాలా బాగా డెవలప్ చేసినాయి. ఆ డెవలప్ చేసినటువంటి మనుషులు చచ్చిపోయారు. ఆడి సంతానం ఉంది కదా, ఆడి సంతానాలు ఈ దేశం మళ్ళీ భ్రష్టు పట్టించాయి. అంతే, అంతకు మించి లేదు. Okay, thank you very much. Explain చేద్దాం. ఎరా సజ్జనార్, చూద్దాంరా.